పానకం వడపప్పు ఉండేలా చూసుకుంటాను. అంతే, పులిహోర కోసం రెడీ చేస్తున్నా.
ఈరోజు నేను జ్యూస్ తాగను.
कमलोदरदीप्तिरिष्टां पुष्टिं कृषीष्ट मम पुष्करविष्टराय। श्रीमच्छङ्कराचार्यकृत श्रीकनकधा।
నాకు పార్సల్ వచ్చింది.
నీకు ఆఫ్టర్ ఎగ్జామ్ సర్ప్రైజ్ బాగుందా?
బాగుంది, ఏంటో తెలియదు.
హలో అండి, గుడ్ మార్నింగ్. నేను మీ Jyothi. Welcome back to my channel Ritkriti sweet home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఫైనల్గా సూపర్ ఫాస్ట్గా డే 3కి వచ్చేసాం. ఈరోజు డే 3 ఆఫ్ నవరాత్రి. అమ్మవారు ఈరోజు అన్నపూర్ణాదేవిగా దర్శనం అయితే ఇస్తారు. సో నేను ఈరోజు పులిహోర చేద్దాం అనుకుంటున్నా అమ్మవారి కోసం. మీరు ఏదైనా చేసుకోవచ్చు, దద్దోజనం, కొబ్బరి అన్నం చెప్పాను కదా నైవేద్యాలు, మన ఇష్టాన్ని బట్టి పానకం వడపప్పు ఉండేలా చూసుకుంటాను. అంతే, పులిహోర కోసం రెడీ చేస్తున్నా. ఈరోజు 2 లంచ్ బాక్సులు ఉన్నాయి. సో హడావుడిగా పనులన్నీ అయిపోవాలి. ముందు రైస్ పెట్టేసి గుమ్మం ముందు ముగ్గు పెట్టేసి నేనైతే బ్లాగ్ స్టార్ట్ చేస్తాను. ఎక్కువ మాట్లాడడానికి టైం లేదు. మా వాళ్ళని పంపించేసిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని మాట్లాడతా. వీడియో కంటిన్యూ అవుతుంది, మీరైతే చూస్తుండండి. నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తా. ఇంకా చెప్పినట్టుగానే ముందు ఇక్కడ పులిహోర కోసం అయితే రైస్ పెట్టేసుకుంటున్నాను. ఈరోజు మెన్యూ ఏంటంటే మా అమ్మాయి సాబుదానా కిచిడి కావాలంది. సో తన కోసం అని ఆల్రెడీ సగ్గుబియ్యం సోక్ చేసి పెట్టేశాను. ఆ రెసిపీని నేనైతే షార్ట్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, మీరు ఆల్రెడీ చూసేసి ఉండాలి. చూడకపోతే తప్పకుండా మన ఛానల్లో ఉంది, చూసేయండి. ఇంతకీ మీరు మీ నవరాత్రులు ఎలా చేసుకుంటున్నారు? నాకైతే పొద్దున్నే ఈ పూజలు హడావుడి చాలా మనశ్శాంతిగా హాయిగా ఉంటుంది. ఈ పండగలు అంటేనే అసలు ఒక్కొక్క రోజు వచ్చే పండగలకే మనం చాలా హడావుడి చేస్తాం కదా, అలాంటిది 11 రోజుల పండగ అంటే ఇంక అసలు మామూలుగా ఉండదు. ఇంకా కుక్కర్ అయితే పెట్టేసి నేను ముగ్గు పెట్టుకోవడానికి వెళ్ళాను. ఇది ఈరోజు సింపుల్ ముగ్గు. నేను రోజు చెప్పినట్టే కొత్త ముగ్గు నేర్చుకోవాలి, వెయ్యాలి అని మనసుకు బాగా అనిపిస్తున్నా టైం అసలు సపోర్ట్ చేయట్లేదు, వర్క్కి టైం సరిపోవట్లేదు. దానివల్ల ఇంకేమున్న దాంతోనే నడిపించేస్తున్నాను. ఈరోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి, అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటాం కదా, సాక్షాత్తు అన్నపూర్ణాదేవిని పూజించుకునే అవకాశం మనకి ఈరోజు వస్తుంది. అదే చెప్పాను కదా, ఏమన్నా మైల్డ్గా ఉండేవి నైవేద్యంగా పెట్టుకుంటారు. నాకైతే మనసుకు నిమ్మకాయ పులిహోర పెట్టుకోవాలనిపించింది, అలా పెట్టుకున్నాను.
అదే మనం ఏ చీర కట్టుకున్నాం, ఏ నైవేద్యం చేసాం అనేది పక్కన పెడితే ఎంత శ్రద్ధతో భక్తితో పూజ చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లు చేసినా సరే అస్సలు భయపడకండి. అమ్మ ఎవరికన్నా అమ్మే, మన అమ్మ లాంటిదే కాబట్టి మనకేమీ ఇబ్బంది లేదు. ఏమన్నా పొరపాట్లు చేసినా, ఈవెన్ మీరు అష్టోత్తర శతనామావళి చదువుకుంటున్నా, కనకధార, ఖడ్గమాల ఇలాంటివి చదువుకుంటాం కదా, ఏమన్నా ఉచ్చారణ లోపాలున్నా క్షమించు తల్లి అని చివరిలో ఒక నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. అమ్మ చల్లని చూపు ఎప్పుడు మన మీద ఉంటుంది. మన అందరికీ అన్న వస్త్రాలకి ఎటువంటి లోటు లేకుండా అన్నపూర్ణాదేవి ఆశీస్సులు మన మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు పూజ ఎలా చేసుకున్నారో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. అండ్ ఇక్కడ రైస్ అయిపోయింది, పులిహోర కూడా రెడీ చేశాను. మా అమ్మాయి బాక్స్ వెళ్ళిపోయింది. ఇంకా మా అమ్మాయి వెళ్ళిన వెంటనే మా వారి లంచ్ బాక్స్, మా లంచ్ ఈ ప్రిపరేషన్ స్టార్ట్ అవుద్ది కదా. ఈరోజు బీరకాయ ఇగురు అయితే చేస్తాను మా కోసం. అండ్ ముందు రోజు అమ్మకి వడపప్పు నానబెట్టి పెట్టాను కదా, అవి అలానే ఉన్నాయి. సో ఈరోజు బీరకాయ పచ్చిశనగపప్పు కాకుండా బీరకాయ పెసరపప్పు కర్రీ అయితే చేస్తాను. ఇది నేనేం నివేదించను, మనమే తినేస్తాం కాబట్టి వేసుకోవచ్చు. ఇంతకీ మీకు నా simple recipes, easy cooking and lifestyle vlogging ఎలా అనిపిస్తుంది? మీకు కనుక మన వీడియోస్ నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. మీరు లైక్ చేస్తే మన వీడియోస్కి రీచ్ పెరుగుతుంది. రీచ్ పెరిగితే ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి బోల్డ్ అంత మోటివేషన్ వస్తుంది. సో ప్లీజ్ తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. వీడియో మరీ నచ్చితే తప్పకుండా హైప్ చేయండి. మీరు హైప్ చేసినా కూడా మన వీడియోస్కి రీచ్ అనేది పెరుగుతుంది. ఇంత కష్టపడి వీడియోస్ చేస్తున్నందుకు మీరు ఒక చిన్న లైక్ ఇస్తే నాకు మోటివేటింగ్గా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి కంటెంట్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇంకా బీరకాయ ఇగురు రెసిపీ అయితే స్టార్ట్ చేస్తాను. యాజ్ యూజువల్ ఉల్లి వెల్లుల్లి లేదు కాబట్టి నార్మల్ ఇగురు కర్రీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ ప్రెషర్ కుక్కర్ అయితే పనిచేయట్లేదు, కానీ నార్మల్గా ఒక బౌల్లో అయితే దీన్ని వాడుకోవచ్చు. థిక్ బాటమ్ కదా, త్వరగా మాడిపోకుండా ఉంటుంది అండ్ త్వరగా కుక్ అవుతుంది కూడా. అండ్ బీరకాయల సంగతి తెలిసిందే, మనం అర కేజీ కర్రీ చేసినా కూడా అది పావు కేజీకి సరిపడ కూడా రానట్టు కొంచెంగా అనిపిస్తుంది. కానీ ఏంటంటే ఇగురు కర్రీ దగ్గరకు చేసుకుంటాం కాబట్టి ఎక్కువ అన్నం కలుస్తుంది అది. అండ్ మీరు కుంకుమార్చన చేసుకుంటున్నారా లేదా, మీలో ఎంతమంది కలసం పీఠం ఇలాంటివి పెట్టుకుంటున్నారా అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. మాకు కలసం పీఠం ఆచారం ఎలాగో లేదు, నార్మల్గా అమ్మవారికే పూజ చేసుకుంటాను. నైవేద్యాలు మాత్రం చేసుకొని రోజు నివేదించుకుంటాం. అండ్ చాలామంది ఎక్కువ ఎక్కువ కుంకుమతో అమ్మకి పూజ చేసేస్తూ ఉంటారు కదా, చక్కగా లిమిటెడ్గా కొంచెంగా చేసుకోండి. రోజు కుంకుమార్చన చేసుకున్నా కూడా ఎక్కువ కుంకుమతో చేసుకోవాలని ఏం లేదు. మీరు తక్కువ తక్కువగా చక్కగా చేసుకున్నారంటే ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ దాన్ని చక్కగా మనం తర్వాత యూస్ చేసుకోవచ్చు. ఎక్కువ ఎక్కువ చేసుకున్నా ఏముంటుంది, దాన్ని ఏదైనా పారే నీళ్ళల్లో వేయాలి, లేకపోతే ఎవరు తొక్కని స్థలంలో వేయాలి. అంత కుంకుమ అయితే మనం యూస్ చేసుకోలేం కదా. కాబట్టి ఏదైనా ఆర్భాటాలకు పోకుండా చక్కగా లిమిటెడ్గా చేసుకోండి. అండ్ ఎంత ఎక్కువ కుంకుమ అమ్మ దగ్గర ఉంటే అమ్మకు అంత వేడని చెప్తారు. అది చల్లబరచడానికి మనం చాలా చేయాల్సి ఉంటుంది.
సో వీటన్నిటికన్నా చక్కగా లిమిటెడ్గా కొంచెంగా చేసుకుంటే సరిపోద్ది. మనం అష్టోత్తర శతనామావళి చదువుతున్నప్పుడు ఎంత పడుతుంది చేతిలోకి తీసుకొని కొంచెం కొంచెంగా వేస్తూ అమ్మకి చదువుకొని రోజు కుంకుమార్చన చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫైనల్గా నా పూజ అయితే ఫినిష్ అయిపోయింది. మీరు కూడా అమ్మకి నమస్కారం చేసేసుకోండి. ఆ అన్నపూర్ణాదేవి ఆశీస్సులు, లలిత అమ్మవారి ఆశీస్సులు, దుర్గమ్మ ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హలో అండి, మార్నింగ్ నుంచి అసలు మాట్లాడడం కుదరలేదు కదా, పనులన్నీ అయ్యాయి. మా వాళ్ళు స్కూల్కి ఆఫీస్కి వెళ్ళారు. బ్రేక్ఫాస్ట్ అయితే ఈరోజు ABC juice. పాప బాక్స్ తీసుకెళ్ళిపోయింది. మా కర్రీ కూడా చూసారు కదా, బీరకాయ కర్రీ చేశాను. ఇంక ఇప్పుడైతే రైస్ పెట్టేస్తే సరిపోద్ది. ఇంకొంతసేపట్లో మా పాప అయితే వస్తుంది. ఇప్పటి వరకు వీడియో ఎడిటింగ్, వాయిస్ ఓవర్ వచ్చేసాను. ఈరోజు నిన్న day 2 of Navratri blog edit చేసి అప్లోడ్ చేశాను. ఇప్పుడే అయిపోయింది. ఇంకా థంబ్నెయిల్, టైటిల్స్ అవన్నీ ఉన్నాయి, ఇంకా అది కూడా చేసేస్తాను. అలా అలా రోజులైతే గడుస్తూ ఉన్నాయి. చూస్తూ చూస్తూ మూడో రోజు కూడా వచ్చేసింది. ఎంత ఫాస్ట్గా అయిపోతున్నాయో కూడా. ఇంక ఈరోజు మా అమ్మ అయితే లాస్ట్ ఎగ్జామ్, ఫుల్ ఎక్సైటెడ్ ఉంటుంది. వచ్చాక కలిసి మాట్లాడదాం ఏం చేస్తుంది ఏంటి అని. ఇంక ఇప్పటి నుంచి హాలిడేస్ అయితే ఉండవు మాకు. నేను మీకు ముందు చెప్పినట్టే దసరా హాలిడేస్ ఉండవు, ఓన్లీ ఫస్ట్ అండ్ సెకండ్ ఉంటుంది హాలిడేస్ అంతవరకే. ఈవెన్ దివాళీకి కూడా తక్కువ వేస్తారు, 3 days 4 days అంతే. ఎక్కువ మాకు ఇక్కడ వింటర్ హాలిడేస్ ఉంటాయి. ఇప్పుడు నవంబర్ తర్వాత ఇంకా వింటర్ స్టార్ట్ అయిందంటే ఫాగ్, స్మాగ్ అండ్ బాగా చలి ఉన్నా ఇక్కడ హాలిడేస్ ఇవ్వాలి, ఎక్కువ ఎండున్న హాలిడేస్ ఇవ్వాలి, అలా ఉంటుంది. కాబట్టి పండగలకి ఫస్ట్ నుంచే లిమిట్ చేస్తూ వస్తారు, లిమిటెడ్గానే ఉంటాయి. ఎందుకంటే వింటర్లో అన్ఎక్స్పెక్టెడ్ హాలిడేస్ ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది వాళ్ళు కూడా. సో సిలబస్ని కన్సిడర్ చేస్తూ అలా అయితే ప్లాన్ చేస్తారు. అండ్ ఇక్కడ నేను మిగతా వీడియో పని అయితే చేసేస్తాను. రోజంతా బ్లాగ్ రికార్డ్ చేస్తాను. మీరైతే వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయో నాతో చెప్పండి. ఎన్నిసార్లు అడిగినా ఒక చిన్న కామెంట్ చేస్తే ఏమవుతుందో చెప్పండి, ఒక్కసారి కామెంట్ చేయొచ్చు కదా. ఈ వీడియో మీకు ఎక్కడైనా నచ్చినా సరే టైం ఫ్రేమ్ మెన్షన్ చేస్తూ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. బ్లాగ్ కంటిన్యూ అవుద్ది. మా అమ్మాయితో మళ్ళీ కలుద్దాం. బయట ఈరోజు ఫుల్ గాలి ఉంది, అస్సలు మాట్లాడడానికి కుదరలా. హాయ్ తల్లి, happy Last exam holidays అన్నట్టు హ్యాపీ అవుతావేంటి నాన్న?
Last exam.
From tomorrow regular school. హ్యాపీయేగా?
Happy అయ్యా. ఎగ్జామ్స్ ఫియర్ పోయింది ఇప్పుడు. ఎగ్జామ్స్ టెన్షన్, ఫియర్ టెన్షన్ పోయింది.
ఫియర్ ఎందుకు, చదువుకోవచ్చుగా. వై
ఇది రివైజ్ చేయాలి, అది రివైజ్ చేయాలని.
చేయాలి మరి.
ఇప్పుడు పోయిందిగా టెన్షన్. యాహూ!
సరే, ఇంతకీ ఐసీటీ ఎలా అయిందో చెప్పలా.
అద్దరిపోయింది అసలు. ఎంత ఎంత మంచి క్వశ్చన్స్ ఇక్కడ, ఎంత మంచి క్వశ్చన్స్ వచ్చినాయంటే,
ఎక్కడ తల్లి నువ్వు? మంచి చెడు అని ఉంటాయా క్వశ్చన్స్లో?
అంటే నాకు మంచి అంటే నాకు వచ్చినవి.
ఓకే,
Okay, so that I can take a video.
ఎందుకు
Hey guys, we are home. ఇంటికి వచ్చి ఏసీ వేసుకుంటాను. Okay, so I'm here at my home. Bannugadu is sleeping in his room. We'll wake him up and come. Okay, bye.
మనం ఇప్పుడు ఎక్కడున్నాం తెలుసా? మా అమ్మాయి బెడ్రూమ్లో ఉన్నాం. చాలా ఎగ్జైటెడ్ ఉంది, ఎందుకో కనుక్కుందాం అంత ఎక్సైట్మెంట్ ఏంటో. హాయ్ నానా, why you so excited?
Hello hello, నాకు పార్సల్ వచ్చింది.
నీకు ఆఫ్టర్ ఎగ్జామ్ సర్ప్రైజ్ బాగుందా?
బాగుంది, ఏంటో తెలీదు.
అబ్బా ఇప్పుడు నిజం చెప్పు.
ఇందులో యాక్చువల్లీ ఒక బ్రేస్లెట్ మేకింగ్ కిట్ ఉంది. మా చిన్నాన్న పంపించాడు, ఎగ్జామ్స్ అయిపోయినాయి అని.
ఓ ఎగ్జామ్స్ అయిపోయినాయనా నువ్వు అడిగావానా?
నేను అడిగాను, ప్లస్ ఎగ్జామ్స్ అయ్యే టైంకి వచ్చింది. So I'm opening it now.
oh
I'm very excited.
You happy కదా?
Oh lol.
నువ్వు ఎక్స్పెక్ట్ చేసినట్టే ఉందా తల్లి box?
Wow.
No, I think it's open కదా, చూడు స్లోగా Open చేయి.
It's not. It doesn't feel like it's open.
open అని ఉంది.
Okay, I removed it, guys. ఇంత చిన్నదా? మనం ఎంత పెద్ద చూసాము కదా.
వా, స్ట్రింగ్ స్మాల్ సిజర్ క్యూట్ కదా.
బన్ను చూసావా? Cute scissor.
నాకు ఇస్తావాక్క?
లైనింగ్ అన్ని ఇవ్వాలా? సో ఇది 0.8 స్ట్రింగ్. ఇది బ్రేస్లెట్స్ కోసం ఇలా thin string.
Yeah yeah, I know I know, మొన్న చేసాం మనం అదే కదా, 2 roles కదా అది.
Yeah yes.
అండ్ Beats కూడా బాగున్నాయి నాన్న. నువ్వు ఆర్గనైజింగ్కి బాక్స్ అడిగా, అదే బాక్స్లో వస్తుందని నేను చెప్పానా? సో చూడు ఒకసారి క్లోజప్లో చూపిద్దాం.
ఒర్రే బాప్రే, ఇవే నాలుగు, మిగతా అన్ని బాగున్నాయి.
So you are going to make many bracelets అనమాట. ఇప్పుడు ఇవి ఎక్కువ ఉన్నాయి నాన్న, ఈ టైప్ ఆఫ్ బీట్స్.
బ్యూటిఫుల్. యా, ఈ టైప్ ఆఫ్ బీట్స్ నా దగ్గర ఉండేవి, కానీ నేను అవి వాడేసాను. కొన్ని పోయినాయి, కొన్ని వాడేసాను. అండ్ ఇవి చూడండి,
ఇప్పుడు అవే ఎక్కువ ఉన్నాయి చూడు, 6 + 6 12 ఉన్నాయి. ఈ రౌండ్ బీట్స్ తక్కువ ఉన్నాయి కదా.
ఇది చూడండి మూన్.
అవి బ్రేస్లెట్ సో అది బాగున్నాయి.
నేను నెక్స్ట్ ఇయర్ ఇది ఈద్కి చేస్తాను ఈ బ్రేస్లెట్ పెండెంట్.
పెండెంట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, బాగున్నాయి. యూనికార్న్ థీమ్ అది యాక్చువల్గా. ఇందులో థీమ్స్ కూడా ఉన్నాయి, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
స్పేస్ థీమ్ అనుకున్నా, కానీ యూనికార్న్ థీమే బాగుండేది.
మీ పిల్లలు ఎవరికన్నా కావాలంటే అడగండి, అమెజాన్లో ఉంది, లింక్ ఇస్తాను. బాగుంది బ్రేస్లెట్ మేకింగ్ యాక్టివిటీ కిట్ అన్నమాట.
Yahoo! I love this too.
So ఇంక ఇప్పుడు స్టార్ట్ చేసేస్తావుగా?
Yes, obviously.
తగ్గేదేలే. ఫస్ట్ ఎవరికి చేస్తావమ్మా?
ఫస్ట్ నేను మా చిన్నానికే చేస్తాను.
ఏంటది గర్ల్స్ బ్రేస్లెట్స్?
అవును, సో వేసుకో, అన్ని ఫోటో పంపిస్తా కదా.
చిన్న ఎలా వేసుకుంటారు? ఓకే సరే, that is for చిన్నోడు అనమాట.
ఎస్,
ఓకే సరే, చేసాక చూపిస్తాను మీకు. తనైతే బిజీ బిజీగా చేసుకునివ్వండి ఇప్పుడు ప్రస్తుతానికి. సో ఫైనల్గా అనుకుంటే చేయకుండా ఉండదు కాబట్టి ఇదైతే చేసింది. చాలా క్యూట్గా కలర్ఫుల్గా ఉంది కదా, ఈ కలర్స్ అసలు భలే ఉన్నాయి. ఇంకా తర్వాత కొంతసేపు రెస్ట్ తీసుకున్నాం. మా అమ్మాయిని అయితే క్రికెట్లో డ్రాప్ చేసి వచ్చాను. ఈ రోజు నుంచి ఎగ్జామ్స్ అయిపోయినాయి కాబట్టి క్రికెట్ రెజ్యూమ్ చేసేస్తుంది. 1 మంత్ బ్రేక్ వచ్చేసింది ఆల్మోస్ట్. వాళ్ళ కోచ్ కన్నా ఎక్కువ వాళ్ళ డాడీ ఎక్కువ టెన్షన్ పడిపోతున్నారు. సరే ఇంక ఈ రోజు నుంచి రెజ్యూమ్ చేసేయమన్నాం. నేను రికార్డ్ చేద్దాం అనుకున్నాను కానీ నేను ఫోన్ తీసుకోకుండానే లాక్ వేసాను డోర్కి. సరే ఎలానో మర్చిపోయాం కానీ లైట్ తీసుకున్నా. ఇంకా తనని డ్రాప్ చేసేసి వచ్చి నాకు ఒక 1 అవర్ టైం ఉంది ఈవినింగ్ పనులు చేసుకోవడానికి. అంటే మళ్ళీ ఈవినింగ్ ఇల్లది ఊడ్చుకోవాలి, కొంచెం టీ గిన్నెలు అలాంటివి ఏమైనా ఉంటే క్లీన్ చేసుకోవాలి, పూజకు రెడీ చేసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి కదా. ఆ పనులకు కొంచెం టైం ఉంటే ఇక్కడ నేను ఈ సింగిల్ షెల్ఫ్లో బెడ్షీట్స్ అయితే ఆర్గనైజ్ చేసుకుంటాను. బెడ్షీట్స్ అండ్ ఏసీ బ్లాంకెట్స్ చిన్న చిన్నవి ఉంటాయి కదా, అలాంటివన్నీ పెడుతూ ఉంటాను. ఎక్స్ట్రా పిల్లో కవర్స్ ఏంటి, ఎక్స్ట్రా టేబుల్ కవర్స్ అలాంటివన్నీ కాబట్టి అవన్నీ ఆర్గనైజ్ చేస్తున్నాను. రెగ్యులర్గా మొన్న బెడ్షీట్స్ వాష్ చేశాను కాబట్టి అవి వచ్చాయి. ఇంకా కొంచెం అవి ఎలాగో కింద పైన పెడుతూ ఉంటాము. ప్లస్ బాగా నేరోగా ఉండడం వల్ల ఈ షెల్ఫ్ ఊరికే మెస్సీ అయిపోతూ ఉంటుంది. అంటే మనం ఒకటి తీస్తే 10 పడిపోతాయి అనమాట. అందుకని ఎప్పటికప్పుడు నీట్గా సర్దుకుంటూ ఉండాలి. ఇది కూడా వీక్లీ వన్స్ పెట్టుకుంటూ ఉంటాను బెడ్షీట్స్ వాష్ చేసినప్పుడు. బట్ లాస్ట్ వీక్ కొంచెం ఇగ్నోర్ చేశాను ఈ పండగ పనులు ఈ హడావుడి వల్ల, అందువల్ల కొంచెం ఎక్కువ మెస్ అయిపోయింది. మధ్యలో ఎప్పుడన్నా ఇవి సింగిల్ బ్లాంకెట్స్ అనమాట, ఇవన్నీ ఏసీ బ్లాంకెట్స్ ఇప్పుడు నేను ఫోల్డ్ చేసేవి. అవేంటంటే ఎప్పుడన్నా నార్మల్ కంఫర్టర్స్, క్విల్స్ ఇలాంటివి వాష్ చేసినప్పుడు టెంపరీగా అవి ఆ రోజు ఆరలేదు అనుకుంటే అప్పుడు యూస్ చేస్తాం అనమాట. సింగిల్ బ్లాంకెట్స్ ముగ్గురికి 3 ఉంటాయి, అవి కూడా ఫోల్డ్ చేసి ఇక్కడ పెట్టేస్తాను. సో మొన్న ఇవి నేను చెప్పినవి సింగిల్ బ్లాంకెట్స్, ఇవి కూడా మొన్న వాష్ అయిపోయినాయి, నీట్గా వచ్చేసినాయి కాబట్టి ఇక్కడ పెట్టేస్తే మళ్ళీ ఎప్పుడన్నా అవసరం ఉంటే వాడుకోవచ్చు. అలా ఇంతకీ మీరు క్లీనింగ్ అండ్ ఆర్గనైజింగ్ ఎలా ప్లాన్ చేసుకుంటారు? మన ఆర్గనైజింగ్ వీడియోస్ చూసి మీరు మోటివేట్ అవుతున్నారా లేదా అనేది నాతో చెప్పండి. మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియోస్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీ దగ్గర ఫ్రీ టైం ఉన్నప్పుడు చూసేయచ్చు. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నన్నైతే సపోర్ట్ చేయండి. బెల్ ట్యాప్ చేయడం అసలు మర్చిపోవద్దు, లేకపోతే నేను వీడియో ఎప్పుడు పెట్టానో తెలియదు. ఒకవేళ మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోకపోయినా, మీకు నోటిఫికేషన్స్ రాకపోయినా డైలీ ఆఫ్టర్నూన్ 1 o'clockకి షార్ప్గా మన ఛానల్లో లాంగ్ వీడియో అయితే వచ్చేస్తుంది. మార్నింగ్ ఈవినింగ్ షార్ట్స్ కూడా వస్తాయండోయ్. అన్నీ చూసేసి చక్కగా ఒక లైక్ చేసేసి నాకు బోల్డంత మోటివేషన్ ఇచ్చేయండి. మీకు కొంచెం టైం ఉంటే ఒక చిన్న కామెంట్ డ్రాప్ చేయండి మీకు ఈ వీడియోలో ఏ పార్ట్ నచ్చింది అనేది, సో that నాకు చాలా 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 మోటివేషన్ ఇచ్చిన వారు అవుతారు. ఇన్నిసార్లు అడుగుతున్నానని విసుక్కోకుండా చేసేయండి ప్లీజ్. అది సంగతి. ఫైనల్గా ఇదంతా సర్దేసుకున్నాను. పర్టికులర్గా ఆ 2 షెల్ఫ్స్ సర్దానులేండి, కిందదే అలా పై పైన సర్దేశాను. ఈ రెండే ఎక్కువ మిస్ అవుతాయి, ఎందుకంటే ఇక్కడే బెడ్షీట్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి. ఇంకా ఫైనల్గా సర్దడం అయిపోయాక ఒక క్లిప్ చూసేస్తే ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదా. ఇలా నేను విజువలైజ్ చేసుకున్నాను, అలానే వచ్చేసింది అనమాట. ఇంక ఈవినింగ్ పనులన్నీ చేసుకొని ఫ్రెష్ అయిపోయాను. పాపను ఎలాగో వాళ్ళ డాడీ క్రికెట్ నుంచి తీసుకొస్తారు. నేను పూజకన్నీ రెడీ చేసేసుకొని ఈవినింగ్ మళ్ళీ అమ్మవారికి దీపం పెట్టేసుకొని మంచిగా ధూపం అయితే వేసుకుంటున్నాను. మామూలుగా అయితే మంగళవారం శుక్రవారం వేసుకుంటాను. బట్ ఈ నవరాత్రుల రోజులు 10 రోజులు, ఈ సంవత్సరం 11 రోజులు అయితే చక్కగా వేసుకుంటాను. చాలా ప్రశాంతంగా పాజిటివ్గా ఉంటుంది. అసలు ఆ ధూప్ స్మెల్ అంటేనే నాకు ఎక్కడ లేని పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది. అంత ఇష్టం అనమాట నాకు. ఇంట్లో ధూపం వేసుకుంటున్నా, అగరబత్తి వెలుగుతున్నా, ఒక దీపారాధన నుంచి ఒక స్మెల్ వస్తుంది, ఆ స్మెల్ వస్తున్నా, లేదా లైట్స్ అన్నీ ఆఫ్ చేసి దీపారాధన వెలుగులో దేవుణ్ణి చూస్తున్నా నాకు భలే సాటిస్ఫైయింగ్గా ఉంటుంది. అలా మీకు మంచి సాటిస్ఫాక్షన్ ఇచ్చే ప్లేస్, మూమెంట్ ఏంటో నాతో షేర్ చేసుకోండి. ఈరోజు ఈ చిన్న వీడియో అయితే ఇక్కడే ఎండ్ చేసేస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో కాదు, నవరాత్రి నెక్స్ట్ డే వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తా. అంతవరకు keep smiling, see you tomorrow, take care, bye. ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోకండి, don't forget to subscribe.